హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు, అగ్రికల్చర్ ల్యాండ్స్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ పొదలకూరు రోడ్డుకి దగ్గరలో ఒక 14.5 ఎకరా అగ్రికల్చర్ ల్యాండ్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది జామ చెట్లు వచ్చేసి 1200 జామ చెట్లు ఉన్నాయి. నిమ్మ చెట్లు వచ్చేసి 400 ఉన్నాయి. గ్రంథం చెట్లు వచ్చేసి 380 ఉన్నాయండి. వేప చెట్లు 180 ఉన్నాయి. సవక చెట్లు 80 చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు 10 ఉన్నాయండి. 6 ఎకరాల ఖాళీ ల్యాండ్ కూడా ఉంటుంది. 2 బోర్లు కూడా సోమశిల కాలువ ద్వారా ఉన్నాయండి. ఎకరా వచ్చి కేవలం 12 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. కూర్చుంటే రేటు కూడా తగ్గుతుంది. ఎంత కూడా వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. అగ్రికల్చర్ ల్యాండ్లో ఉన్న జామాయిల చెట్లు, అదేవిధంగా అంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. వేప చెట్లు అండి ఇవి. ఇవన్నీ టోటల్గా మొత్తం వచ్చేసి 14.38 సెంట్లు దాకా వస్తుందండి. ఎకరా వచ్చేసి 12 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా తగ్గిస్తారు. పొదలకూరు నుండి అమ్మవారి సత్రంకి వెళ్ళే అమ్మవారి పాలెంకి వెళ్ళే రోడ్డుకి సరౌండింగ్స్లో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్లో అగ్రికల్చర్ ల్యాండ్స్, అదేవిధంగా హౌసెస్, ఓపెన్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.